ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి కూడా యథేచ్ఛగా జరుగుతున్నటువంటి హత్యలు, దౌర్జన్యం, అరాచకాల మీద ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ అంశాలను లేవనెత్తారు. ఫైనాన్స్ బిల్లు మీద చర్చలో పాల్గొన్నటువంటి ఎంపీ విజయసాయి రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో హత్యలను ఏకంగా రష్యాలో ఉన్నటువంటి అధ్యక్షుడి ప్రైవేట్ గ్రూప్ ఏదైతే ఉంటుందో వాగ్నర్ గ్రూప్ ఉంటుంది కదా, అంటే అధ్యక్షుడు అక్కడికి అధికారం నడుపుతున్నటువంటి పార్టీకి వాళ్ళ కనుసన్నల్లో ఎవరిని చెబితే వాళ్ళని వెళ్ళి నరకడం, గొంతులు కోయడం చేస్తూ ఉంటారు. సో వాటితో పోల్చారు విజయసాయి రెడ్డి గారు. అవి వాగ్నర్ గ్రూప్ తరహాలో జరుగుతున్నాయి, దీని వెనక ఎవరున్నారో అందరికీ తెలుసు. ఈ హత్యలు ఆపే విధంగా ఏపీ పోలీసులకు ఆదేశాలు ఇవ్వండి, అక్కడ పోలీసులను పెంచండి, హోంశాఖకు అడిషనల్గా నిధులు ఇవ్వండి, వరుస పెట్టి హత్యలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి ఈ హత్యలు వాగ్నర్ గ్రూప్ హత్యలు, రష్యాలో వాగ్నర్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ హత్యలతో పోల్చారు. చాలా తీవ్రమైనటువంటి పదాలే వాడారు పార్లమెంట్లో వైసీపీ ఎంపీ గారు ఈ హత్యలకు సంబంధించి. అండ్ అదే సమయంలోనే తెలంగాణ నుంచి జెన్కో కింద 6,500 కోట్లు బకాయిలు రావాలి ఏపీకి, కేంద్రం కూడా ఆదేశాలు ఇచ్చింది, మీ ఆదేశాలు అమలయ్యేలా చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ ముఖ్యమంత్రి, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి వాళ్ళ మధ్య సన్నిహితం ఉంటే అది రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టే విధంగా ఉండొద్దని చెప్పండి, మీరిచ్చిన ఆదేశాలు తెలంగాణను అమలు చేయమని చెప్పండి అని అంటూనే పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామంటారు. ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో నిధులు కేటాయించకుండా ఏ విధంగా మీరు పోలవరాన్ని పూర్తి చేస్తారో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాలి అని విజయసాయి రెడ్డి గారు అయితే కేంద్రాన్ని కూడా అడిగారు. వెరసి మొత్తం మీద పార్లమెంట్లో ఈరోజు కింద దిగువ సభ, లోక్సభలో అయినా ఎగువ సభ, రాజ్యసభలో అయినా వివిధ అంశాల మీద కేంద్రానికి వ్యతిరేకంగాను అండ్ అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్డీఏ సర్కార్ అని చెప్పి సంబోధించారు. ఎన్డీఏ సర్కార్ చేస్తున్న అరాచకాల మీద కూడా వైసీపీ ఎంపీలు కాసింత గట్టిగానే మాట్లాడారు. అబ్బా.